ఏం పని చేస్తారు పెద్దాయన?
వ్యవసాయం బాబు, వ్యవసాయమే, నేను వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం చేస్తారా? ఓకే. వచ్చిందా రైతు బంధు?
రైతు బంధు రాలేదు, రెండు సార్లు రుణమాఫీ రాలేదు, రెండు సార్లు రుణమా రైతు బంధు రాలేదు, ఏది రాలేదు.
రుణమాఫీ? ఎట్లుంది గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉంది మీరు రైతులది?
గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చిన సాది రైతులది మా డేంజర్ ఉన్నది, గోస ఉన్నది. కరెంట్ చక్కగా వత్తలేదు, టైం టైం కరెంట్ లేదు, నీళ్లు లేవు.
కాదు, ఇప్పుడు మీకు నీళ్ళ సౌలత్ చేసిండు, కరెంటు సౌలత్ చేసిండు, అన్ని రైతు బంధు సౌలత్ చేసిండు, రైతులకు ఇబ్బంది లేకుండా చేసిండు కదా పోయిన గవర్నమెంట్లో కేసీఆర్.
కేసీఆర్ మంచి పని చేసిండు.
ఇప్పుడు ఎందుకు ఇబ్బంది పడతా ఉన్నారు?
ఇబ్బంది అంటే అసలు కే కేటీ మన వీని పేరు రేవంత్ రెడ్డి పేరే వస్తలేదు చక్కగా.
అంటే పేరు మర్చిపోయినావు.
పేరు వాని మా పేరే లేదు ఇక్కడ. వాని వాడు ముఖ్యమంత్రి అని ఎట్లా అంటారు వాని? నక్సలేడు, మాజీ నక్సలేడు, నల్లమల్ల కొండ నుంచి వచ్చిందట, తొక్కుంటా తొక్కుంటా వచ్చిన అంటాడు అంటాడు వాని వాని బుద్ధి ఉందా వాని?
అంటాడు
వాళ్ళు రైతులకు మేలు చేసి వచ్చినోడే కదా, ఇక్కడ ఎంత మంచి చేయాలి. కేసీఆర్ రూపాయి మందం ఆటన చేస్తే వీడు రూపాయి చేయనుండే. దాని కాళేశ్వరం మంచిగా ఉన్న దానికి కూలిపోయిన కాళేశ్వరం అన్నబట్టే. ఆ మూసి మంచిగా ఉన్నది గో గరీబ్
కాదే పెద్ద, ఇప్పుడు కాళేశ్వరం వల్ల మీరు లబ్ధి పొందిలానే లాభం పడ్డారా?
చాలా చాలా లాభం పడ్డాము.
అవునా?
అన్నిట్లో నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వస్తే బావిలో నీళ్ళు పొంగినాయి, బోర్లకు నీళ్ళు వచ్చినాయి, అన్నిట్లో జలబుట్టినాయి కదా బాబు.
బోర్లో నీళ్ళు వచ్చినాయి.
మీకు తెలియదా, మాకు తెలియదా, అందరికి తెలుసు కదా. వీడు వచ్చిన శాంతి కాళేశ్వరం నీళ్ళు తెత్తలేడు, దేంట్లో నీళ్ళు లేవు, ఎక్కడ ఏ రైతులు అక్కడ తల్లాడుతున్నారు. గొడ్డు గోద కూడా నీళ్ళు లేకుండా అయిపోయింది ఎండాకాలంలో.
ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఏం చెప్తున్నారంటే, మేము ఏం తక్కువ పనులు చేసినాము, రైతు బంధు కేసీఆర్ రెండు సార్లు ఇస్తే మేము మూడు సార్లు ఇస్తున్నాము అంటుండు కదా.
రెండు సార్లు కేసీఆర్ ఇస్తాడు, నేను మూడు సార్లు ఇస్తా, పదిహేను వాడు పదివేలు ఇచ్చిండు, నేను పదిహేను ఇస్తా అన్నాడు.
అవును.
పదిహేను ఇస్తా అన్న ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు. రైతు కూలీలకు పైసలు ఇస్తా అన్నాడు, లేడీస్కు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. మళ్ళా పోతే ఏది కళ్యాణ లక్ష్మి బంగారం తులం బంగారం ఇస్తా, లక్ష రూపాయల లక్ష పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఒక్కటి లేదు. మళ్ళీ పోతే లేడీస్కు ముసలోనికి ఏమో పింఛన్ ఇస్తాడు, ముసలిదానికి ఇస్తలేడు. ముసలిదానికి నాలుగు వేలు ఇస్తా, ముసలోనికి నాలుగు వేలు ఇస్తా, కోడలికేమో ఇరవై ఐదు వందలు ఇస్తా, పిల్లగాళ్ళు లేడీస్కి ఏమో
ఇప్పుడు ఒక్కొక్క మహిళకు నేను కోటీశ్వరాలను చేసినా చేస్తున్నా అనుకుంటా మాట్లాడుతున్నా. మీ ఊర్లో ఎవరైనా ఉన్నారా కోటీశ్వరాలు?
కోటీశ్వర అందరు లంగలయ్యారు. ఇంకా వాడు కే మన ఈడు వచ్చిన సంది లంగలయ్యరు.
రేవంత్ రెడ్డి వచ్చిన సంది.
రేవంత్ రెడ్డి వచ్చిన సంది అందరు లంగలయ్యరు. ఆడోళ్ళు లే ఆడోళ్ళకు పిరి బస్సు ఇచ్చిండు. దేనికి ఇచ్చిండు అది పిరి బస్సు? ఈడ పని ఇడిచిపెట్టి పట్నము, హైదరాబాదు, మళ్ళా పోతే ఇటు సిద్దిపేట, సిరిసిల్ల అంతా చూసి వస్తుర్రు వాళ్ళు పిరి ఉన్నదని. అది ఎందుకు మనకు అది?
పాపం ఆశ్రయత ఉంటే వాని పిల్లలు వేసుకొని పోతుంది వీళ్ళకి. అయ్యో మాట్లాడుతున్నా బాబు, ఏమనుకోగానే.
ఇప్పుడు నీళ్లు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, మేము కాదు కాదు, కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉన్నాము అనుకుంటా మాట్లాడినావు కదా.
కరెంటు లేదు చక్కగా. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఫ్రీగా ఉన్నది మాకు కరెంటు, నా ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉన్నది.
ఇప్పుడు ఉంటుందా కరెంటు?
కరెంటే లేదు, పొద్దుగల సంది లేదు. మడిలో నీళ్ళు లేక దున్నినా ఇగో ఇప్పుడు వచ్చింది పెట్టినా ఇప్పుడు.
ఓ ఊరిని
కరెంట్ లేదు, ఇక్కడ కావలి బండు అవుతుంది. మళ్ళా పిండి బస్తాలు దొరుకుతలేదు. ఆ పిండి బస్తాలు ఎకరానికి అంట ఒక ఒకటే బస్తా ఇస్తాడు. దేనికి అది? ఎట్లా బతుకుతారు రైతు? కేసీఆర్ ఉన్నప్పుడు రైతుకే రాజు చేస్తా అని రాజులు చేసిండు పాపం కేసీఆర్.
మరి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రైతే రాజు అయినట్ట కదా,
రైతు లంగలయ్యిర్రు మొత్తం. మళ్ళీ హైదరాబాదు సిటీలు పట్టుకునేటట్టుగా అయ్యిర్రు వ్యవసాయం విడిచిపెట్టి. అవో ఆ బావిలో కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు మంచిగా ఉంటే అవో కింది బావి నాకు నీళ్ళు ఉండేది, పది ఎకరాల పొలం ఉంది కింద. నెల రోజులు ఆ నాటేసి ఆ నారు అట్లనే మునుగుతుంది.
కేసీఆర్ చేయబట్టి మీరు మేలు అయ్యిల్లు
మేలైనాం. రేవంత్ రెడ్డి వచ్చిన సంది లంగలైనాం రైతులు.
రైతులు. ఏ ఏ విధంగా?
ఏ విధంగా కరెంట్ చక్కగా లేదు, నీళ్ళు లేవు, కాళేశ్వరం నీళ్లు పంపలేడు, ఆ కాళేశ్వరం మోటార్లు బాగా చేస్తలేడు.
కాదే రేవంత్ రెడ్డి అంటుండు కాళేశ్వరం వల్ల కేసీఆర్ రైతులకు మేలు చేయలేదు, కాళేశ్వరం ఉత్తగానే కట్టిండు అనుకుంటూ మాట్లాడుతా ఉన్నాడు.
కాళేశ్వరం కూలేశ్వరం అంటాడు వాడు, కానీ తప్పు ముచ్చట అది.
అవును.
కాళేశ్వరం సూపర్ బంగారం లెక్క ఉన్నది. దానికి ఒకటే మ్యారేజ్ ఒకటే పిల్లలు కూలితే దానికి కొంచెం మన సిమెంట్ కలిపి వేసేస్తే కథ నీళ్ళు అయిపోతే ఉండే.
అయిపోతుండే.
మళ్ళీ పోతే అది మళ్ళీ మోటార్లు బాగా చేసి నీళ్ళు పంపితే అందరు రైతులు బతుకురు. మళ్ళీ ఓట్లు కొంటలేడు. మళ్ళీ ఏది సన్న ఓట్లు వేయమన్నా సన్న ఓట్లు వేసినా మొత్తం నేను అది బోనస్ కూడా రాలేదు.
బోన్ బోనస్ ఇచ్చిండా? బోనస్ ఇచ్చిండా? మరి ఇచ్చినామంటుండు కదా.
నూట ఇరవై క్వింటల్ వేసిన నూట ఇరవై క్వింటల్లో ఐదు వందల చొప్పున వస్తుందని మా కొడుకు ఏం చేసిందంటే మొత్తం కింద మొత్తం పొలం అంతా నూట ఇరవై క్వింటళ్ళు అయితే వేస్తే ఒక రూపాయి కూడా రాలేదు బోనస్.
ఇప్పుడు ఇప్పుడు ఇంకొకసారి గెలిపిర్రి నేను చేస్తా పనులు అంటుండు.
ఇంకోసారి చెప్పు మీద వేసి పూలదండ పెట్టుకోలేద్దాం మనకి. వాడికి వెళ్తాడా? వాడేం పని చేస్తాడే? లంగ.
ఒక ముఖ్యమంత్రిని అట్లా అంటావానే?
ముఖ్యమంత్రి కాదు, వాని చెప్పు మీద కట్టి హైదరాబాద్ చుట్టూ దింపాలి వానికి.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
వాడు నక్సలేడే. ముఖ్యమంత్రి ఎట్లా అయిండే? నల్ల మల్ల కొండ నుంచి వచ్చిన ఓటుకు నోటుకు దొంగవాడు, జైల్లో పడ మనకి
మరి కేసీఆర్ని లేకుండా చేస్తా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
వాడే లేకుండా పోతాడు. వాని నోట్లకి వెళ్ళి వచ్చింది కదా, బరి బాధ చేస్తా నేను ఇది చేస్తా అంటాడు. వా కొంచెం దిగని బరి బాధ చేసి హన్మకొండ హైదరాబాద్ చుట్టూ దింపు కూడా కొడతారు వాడిని. గుడ్లు తీసి గోటీలు ఆడతా, పేగులు తీసి మేడకెత్తా, బట్టలు కూడా పెడతా, లాగుల తొండలు ఇడతా.
పేగులు లాగులలో తొండలు ఎడతా.
వానికి ఇడిచింది అట్లా వాళ్ళు పోలీసు వాళ్ళు వానికి అట్లా ఎట్లయింది ఇడిచిపెట్టిందంటే నక్సలైట్ ఉన్నప్పుడు అట్లా ఇడిచిపెట్టినప్పుడే వాని మాటలు వస్తాయి, లేకపోతే వేరే వాళ్ళకి వస్తుందా?